హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనసారా దేవుడిని కోరుకుంటున్నానండి. నేను కూడా బాగానే ఉన్నాను. ఈరోజు dondakaya ellipaya karam చేస్తున్నానండి. అసలు అయితే ఫ్రై చేద్దాం అనుకున్నా, కానీ పండిపోయినాయి అన్నీ, కొంచెం మిగిలినాయి. ఈ ఫ్రై చేయడానికి రావు కదా, అందుకనే కొంచెం ఎల్లిపాయ వేసి కారం చేస్తున్నా. ఎల్లిపాయ కూడా చాలా హెల్తీకి మంచిది కదండి. దొండకాయలు శుభ్రం కడిగి ఇలా రెండు చీలికలు చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 10 ఏమో మిరియాలు వేసి ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇవి కారం వేసి పట్టుకుందాం, చూపిస్తా పట్టాక. అలాగే అన్నం వండేసానండి, అన్నం అయిపోయింది. ఇప్పుడే స్టవ్ ఆపేసాను. అలాగే కొంచెం తోటకూర ఉంది, రెండు కట్టలు పాలకూర ఉంది, అది కూడా చేసేస్తున్నా. రెండు కలిసి సరిపోతాయని. ఇప్పుడు dondakaya ellipaya karam చేస్తా. ఫస్ట్ దొండకాయలు ఫ్రై చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని కంచుడు పెట్టుకున్నా. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల నూనె వేసుకుంటున్నా. నూనె వేడవనిద్ద. వేడయ్యాక మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇప్పుడు ఈ దొండకాయలు ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దొండకాయలు కొంచెం ఏగి మెత్తగా అయ్యేదాకా ఫ్రై చేద్దాం. మీడియం ఫ్లేమ్లో మంచిగా దొండకాయలు మగ్గించుకోవాలండి, అప్పుడే మంచిగా ఉంటుంది. అవి మగ్గుతూ ఉంటాయి. అంతలోకి మనం మసాలా చేసుకుందాం. ధనియాలు, జీలకర్ర, కొన్ని 4 మిరియాలు ఇలా పొడి చేసుకొని ఇప్పుడు ఇందులో ఒక పెద్ద ఎల్లిపాయని వేసుకోవాలి. అందులోనే ఒక హాఫ్ స్పూను పసుపు వేస్తున్నా, ఒక స్పూను కారం వేస్తున్నా, రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడు ఇందులోనే వేస్తున్నానండి. ఒక హాఫ్ స్పూన్ వేసాను. ఇప్పుడు దీన్ని పేస్ట్ లాగా చేసుకోవాలి. దొండకాయలు ఇలా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను ఆవాలను జీలకర్ర వేస్తున్నా. కావాలంటే మీరు వీటిని తీసి సపరేట్గా కూడా వేసుకోవచ్చు, నేను వేస్తలేదు, ఇందులోనే వేస్తున్నా. అవి ఫ్రై అయిపోయాక మిక్సీ పట్టుకున్న ఎల్లిపాయ కారం వేస్తున్నా. ఎల్లిపాయ కారాన్ని బాగా వేపుకోవాలి. నూనెలో మంచిగా ఫ్రై అవనిద్దాం. ఇదంతా దగ్గర పడాలి ఎల్లిపాయ కారం అంతా. తోటకూర కూడా మగ్గిపోయింది, ఉప్పు వేసేసాను. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం వేసుకుంటున్నా.
ఎల్లిపాయ కారం నోటికి కూడా చాలా మంచిగా ఉంటుంది కండి, అందుకనే ఈ 4 దొండకాయల్లో వేసి వండుతున్నా. కాసేపు మగ్గాలి. అంతేనండి, అయిపోయింది దొండకాయ ఎల్లిపాయ కారం. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. అలాగే తోటకూర కూడా అయిపోయిందండి, బంద్ చేసేసాను తోటకూరను కూడా. ఇంకా అన్నం కూడా వండేసాను కదా, ఇప్పుడు బాక్స్లో పెట్టేసి అన్నం కూర ప్లేట్లో వేసి చూపిస్తానండి. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి, చాలా మంచి వాసన వస్తుంది ఎల్లిపాయ కారం కదా. ఇప్పుడు అన్నం బాక్స్లో పెట్టుకుంటున్నా. ఇవాళకి ఈ వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక లైక్ చేయండి, లైక్ అస్సలు కొట్టట్లేదు, ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. కూరేస్తున్నా, నోటికి కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడన్నా నోరు బాగాలేనప్పుడు కూడా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో dondakaya ellipaya karam రెడీ అండి. ఇవాళకి ఈ వీడియో ఇంతే. ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. ఉంటా అండి, బాయ్.